BIGGBOSS eight telugu నిన్నటి ఎపిసోడ్లో నాగార్జున గారు ముందుగా ప్రేక్షకులు ఇంతగా ఆదరిస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేశారు. లాస్ట్ వీక్ యష్మిని నెత్తికెక్కించుకున్న నాగార్జున ఈసారి గట్టిగానే మందలించారు. నాగార్జున ఎంత అడిగినా సరే యష్మి తాను చేసిన తప్పును ఒప్పుకోకపోయేసరికి వీడియోని చూపించి మరీ యష్మికి క్లారిటీ ఇచ్చి ముందు ఎందుకు ఒప్పుకోలేదని గట్టిగానే క్లాస్ పీకారు. అయితే యష్మి తన ఫోటోని రెడ్ దాంట్లో పెట్టుకోబోతుంటే నీ ఫోటోను ఎక్కడ పెట్టాలో, నీకు ఎటువంటి సత్కారం చేయాలో నాకు తెలుసు, నువ్వు ముందు దాన్ని తీయి అంటూ కౌంటర్ ఇచ్చారు. యష్మి నాగార్జున గారి మాటలకి దొంగేడుపు ఏడుస్తూ బాగానే నటించింది. నెక్స్ట్ సోనియా కూడా గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. విష్ణుప్రియని ఏమన్నాదో వీడియో రూపంలో చూపించారు. వీడియోలో విష్ణుప్రియని సోనియా నీకు ఇంట్లో నచ్చజెప్పే వాళ్ళు ఎవరూ లేకపోతే ఇలానే ఉంటావు అంటూ సోనియా అన్న మాటలను వీడియోలో చూపించి ఇలా అనడానికి నీకు నోరు ఎలా వచ్చింది, ఎందుకు అలా అన్నావు అంటూ సోనియాని మందలించారు. తర్వాత విష్ణుప్రియ కూడా అడిగారు, మీ అమ్మా నాన్నల గురించి సోనియాకు తెలుసా అని. అప్పుడు విష్ణుప్రియ నాకు తెలుసు, నేను చెప్పాను అని చెప్పింది. అప్పుడు సోనియాని ఇంకా గట్టిగానే తిట్టారు. విషయాలన్నీ కూడా తెలిసి ఎలా నువ్వు అలా అనగలుగుతావు అని సోనియాని మందలించారు. మొత్తానికి ఈ వారం అయితే ప్రేక్షకులందరూ ఎదురు చూసినట్లు యష్మికి సోనియాకి బాగానే క్లాస్ పీకారు నాగార్జున.